అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏంటంటే NT Rama Rao గారి సినీ కెరీర్లో ఆయన ఆయనతో పాటు రూమ్లో ఉన్న వ్యక్తులు కొంతమంది ఉన్నారు. వారే thathineni prakash rao గారు, యోగానంద గారు, టీవీ రాజు గారు, NT Rama Rao గారు. వీళ్ళు నలుగురు కలిసి ఆ రూమ్లో ఉండేవాళ్ళట. మరి వాళ్ళు ఎవరూ లేరు, కానీ టీవీ thathineni prakash rao గారు అబ్బాయి తాతినేని ప్రసాద్ గారు ఈరోజు మన గెస్ట్గా ఉన్నారు. ఎందుకంటే thathineni prakash rao గారు NT Rama Rao గారితో చాలా సినిమాలు డైరెక్ట్ చేశారు. అలాగే తాతినేని ప్రసాద్ గారు కూడా NT Rama Rao గారితో ఛాలెంజ్ రాముడు సినిమా కానీ, మరి ఇట్లా మరి బాలయ్య బాబుతో కూడా సినిమాలు చేశారు. ఆయనతో మాట్లాడితే ఆనాటి అనుభవాలు ఆయన ఏమంటారో చూద్దాం. నమస్తే ప్రసాద్ గారు.
నమస్కారం సార్.
సార్, NT Rama Rao గారు తొలి రోజుల్లో అంటే మీ నాన్నగారికి ఆయనకి మంచి అనుబంధం ఉంది. బహుశా నేను అనుకుంటా మన వేసిన సినిమా కూడా మీ నాన్నగారు పనిచేసి ఉండొచ్చు. ఆ విశేషాలు చెప్పండి సార్ ఒకసారి.
మంచి టాపికేనండి. బట్ యాక్చువల్గా నేను జన్మించింది నైన్టీన్ ఫిఫ్టీ టూ. ఆ నైన్టీన్ ఫిఫ్టీ టూకి మా ఫాదరు పల్లెటూరు పిక్చరు ఫస్ట్ పిక్చరు డైరెక్ట్ చేశారు. సో నాకు చిన్నప్పుడు ఇది అంత ఇదిగా తెలియకపోయినా వాళ్ళ యొక్క అనుభవం మా అమ్మగారు చెప్తూ ఉండేవారు. నేను కొద్దిగా పెద్ద నేనాక ఇట్లా ఇట్లా ఉండేది అని చెప్పేసి అది ఉండేది. ఆ అనుభవాలు మీకు చెప్పమంటే చెప్తారు. అంటే ఫిఫ్టీ టూలో నేను పుట్టాను అనుకోండి, నైన్టీన్ ఫిఫ్టీ టూలో. తర్వాత అక్కడ చిన్న చిన్న పిల్లవాడిని, నాకేం తెలియదు. అది రిపబ్లిక్ గార్డెన్స్ అని విజయరాఘవ రోడ్డు చెన్నైలో టీ నగర్లో ఉండేది. మా నాన్నగారు, అమ్మగారు, నేను అంటే చిన్న బా బాబు అనమాట. మా అక్క నాకంటే ఒక టూ ఇయర్స్ పెద్దది. మేము ఆ రూమ్లో ఉండేవాళ్ళం అనమాట. అప్పుడున్న అనుభవం నాకు తెలియదు, కానీ మా అమ్మగారు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు మీరంతా ఇక్కడ ఉండేవారు అని చెప్పి చెప్పి ఇట్లా రామారావు గారు, తర్వాత ఎస్వి రంగారావు గారు, వీళ్ళందరూ రూమ్మేట్సు. ఎవరు మా పెళ్ళి కాకముందు, మా మదర్తో పెళ్ళి కాకముందు మా నాన్నగారును రామారావు గారు, ఎస్వి రంగారావు గారు
ఆ రూమేనా మీరున్నదేనా లేకపోతే వేరేనా?
ఆ క్యాంపస్లోనండి, ఆ క్యాంపస్లో ఉండేవాళ్ళు. ముగ్గురు క్యాంపస్లో ఉండేవారు అనమాట. ఆ క్యాంపస్లో ఉండి మా నాన్నగారు విజయ స్టూడియోస్కి వెళ్ళేవారు. చాలా రోజులు నడుచుకుంటూ వెళ్ళారంట. అట్లా రామారావు గారు వచ్చి ఆర్టిస్ట్గా అక్కడ ట్రై చేసినప్పుడు ఆయనను రంగారావు గారు సైకిల్లో విజయరాఘవ రోడ్ నుంచి కోడంబాకంలో ఉన్న విజయ స్టూడియోస్కి వెళ్తూ ఉండేవారంట.
ఓకే
అట్లా కష్టపడి వాళ్ళు ఏ నాగిరెడ్డి గారు, చక్రపాణి గారు వీళ్ళందరినీ కలిసేదానికి వెళ్ళేవారంట. వెళ్తూ వాళ్ళు కష్టపడి కృషి చేసి ఇది చేశారు. అలాగే మీ నాన్నగారు కూడా, అంటే మా ఫాదరు అక్కడ వెళ్ళి కేవీ రెడ్డి గారిని, ఎల్వి ప్రసాద్ గారిని వీళ్ళందరినీ కలిసి అసిస్టెంట్ డైరెక్టర్గా చేరాలని చెప్పేసి ఆయన ఏదో కోరి, ఆయనకి డైరెక్షన్ పైన కోరిక ఎక్కువ అని కాబట్టి ఆయన అది తీసుకున్నారు.
ఓకే. మీ నాన్నగారు అసలు ఏ సంవత్సరం వెళ్ళారు చెన్నైకి?
వెళ్ళేదానికి కారణం అంటే ఆయన ప్రజానాట్య మండలిలో విజయవాడలో చాలా యాక్టివ్ మెంబర్ అనమాట. యాక్టివ్ మెంబర్గా ఉండేటప్పుడు కమ్యూనిస్టు భావాలు ఇవి ఎక్కువగా ఉండటంతో ఆ రోజుల్లో కమ్యూనిస్టులు అంటే ఏదో నక్సలైట్స్ అన్న లెవెల్లోనే చూసుకుని వాళ్ళని షూట్ ఎట్ సైట్ కూడా జరిగే ఇవి జరిగేవన్నమాట. వాళ్ళు జరిగే ప్రోగ్రామ్స్ కూడా అట్లా ఉండేది, అగేన్స్ట్ గవర్నమెంట్, ఆ రోజుల్లో ఉన్న గవర్నమెంట్కి అగేన్స్ట్గా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి షూట్ ఎట్ సైట్ అనే దీనిపైన మా ఫాదర్ పేరు కూడా వచ్చిందంట. సో ఇంకా అది వద్దు మనకి వద్దులే అని చెప్పేసి ఆయన అక్కడి నుంచి చెన్నైకి వచ్చేసారు. చెన్నైకి వచ్చి చెన్నైలో ఆయన ఏదో డైరెక్షన్ పైన ఇంట్రెస్ట్, ప్రజానాట్య మండలిలో ఉండటం, నాటకాలు అవి చేయటం అనుభవంతో వాళ్ళకి డైరెక్షన్ పైన కోరికతో ఆయన అట్లే వెళ్ళిపోయారు.
అంటే NT Rama Rao గారి కన్నా ముందే మీ నాన్నగారు వచ్చి ఉంటారు బహుశా చెన్నైకి.
వచ్చి ఉంటారండి వాళ్ళు. అంత నాకు కరెక్ట్గా తెలియదు కానీ బట్ డెఫినెట్గా వీళ్ళందరూ వచ్చారు. బట్ కలవటం మాత్రం వీళ్ళు ముగ్గురు ఒకే రూమ్లో కలిశారు, ఒకే క్యాంపస్లో కలిశారు.
NT Rama Rao గారు, ఎస్వి రంగారావు గారు, ప్రకాశ్రావు గారు.
మా ఫాదరు ప్రకాష్ రావు గారు. దాని తర్వాత పుండరీకాక్ష గారు కూడా అదే క్యాంపస్లో ఉండేవారని తెలిసింది నాకు. ఆయన ఆయనను ఆయన కూడా రామారావు గారితో బాగా క్లోజు. మా ఫాదరు ఒక ఫ్రెండ్షిప్ ఎట్లాగైందంటే రామారావు గారితో ఇంత క్లోజ్గా, ఆయనకి రామారావు గారు కష్టపడి ఆర్టిస్ట్గా ట్రై చేస్తున్నప్పుడు ఈయన ఫా మా ఫాదర్ కష్టపడి ఒక డైరెక్టర్గా చేస్తున్న ఇది ఆయన చూశాడు.
ఆహా.
ఆ అనుభవం ఇవి కాకుండా వాళ్ళ గురించి వాళ్ళ ఆయన నేర్పుతున్న పద్ధతి ఇవన్నీ నచ్చి బాగా క్లోజ్గా ఇంటిమేట్గా ఉండేవారు. అప్పటి నుంచి వాళ్ళిద్దరూ బావా బావా అనుకునేవారు. బావా బావా అనుకునే సంభవంతోనే వాళ్ళు మాట్లాడుతూ ఉండేవారు. ఒక రంగారావు గారు మాత్రం ఏంటి అన్నయ్య అనేవారు. వాళ్ళకి ఒక అన్నయ్య గుర్తింపు ఇచ్చారనమాట. సో అట్లా వాళ్ళు ఇది చేస్తూ ఉండేవారు. సో ఈ బావా బావ ఇది బాగా కుదిరింది,
ఒకే జిల్లా కావడం కూడా కొంత కారణం కావ
ఒక బాగా కలిసి వచ్చిందండి, కలిసి వచ్చింది. దాని తర్వాత సక్సెస్ ఆయన హీరోగా బయటకు వచ్చారు, మా ఫాదర్ పల్లెటూరుతో బయటకు వచ్చారు. అది చూసిన తర్వాత
టీవీ రాజు గారు కూడా ఉండేవాళ్ళు అంటారు, యోగానంద గారు వాళ్ళు.
యోగా ఇది నాకు అంత ఐడియా లేదండి, ఉన్నారో లేదో నాకు అంత కన్ఫర్మేషన్ నాకు ఐడియా లేదు. నాకు గుర్తు ఉన్నది మా మదర్ నాకు చెప్పింది ఇవి, ఈ పేర్లు మాత్రం నాకు తెలుసు. ఏది రంగారావు గారు, రామారావు గారు, పుండరీకాక్ష గారు తర్వాత వచ్చారు.
ఓకే.
ఇంకొక ఆర్టిస్ట్ ఒక ఆవిడ, ఆవిడ పేరు చాలా ఫేమస్ ఆర్టిస్టు, బట్ నేను మర్చిపోయాను. ఆవిడ కూడా ఆ క్యాంపస్లోనే ఉండేది. ఆ బిల్డింగ్ ఏంటంటే చాలా పాడుపడ్డ ఇదిగా ఉంటుంది, కానీ luckiest place for the artist or technicians film industry కోసం. ఆ ఇండ్ ఆ బిల్డింగ్ రిపబ్లిక్ గార్డెన్ నుంచి ఎవరు వచ్చారని వచ్చినా కూడా పెద్ద హీరో కానీ పెద్ద హీరోయిన్ కానీ.
ఆ క్యాంపస్ పేరే రిపబ్లిక్ గార్డెనా?
అవునండి, దాని పేరే రిపబ్లిక్ గార్డెన్. ఆ రోజుల్లో పెద్దగా పేర్లు, ఇంటి పేర్లు పెద్దగా
ఇప్పుడు ఆంధ్ర క్లబ్ దగ్గరలో సమీపంలో ఉంటుంది.
దగ్గరలో ఉండేదండి అది. సో రిపబ్లిక్ ఎవరండి?
చిరంజీవి గారు వీళ్ళు కూడా అక్కడే దాంట్లో ఉండేవాళ్ళ? చిరంజీవి గారు కానీ
తర్వాత నేను అది అది ఆ పాయింట్ కూడా వస్తున్నా. ఇది వీళ్ళు మీ ఫాదర్ వీళ్ళందరూ పెరిగి పెద్ద ఆయన డైరెక్షన్లో పెద్ద డైరెక్టర్ అయినాక, రామారావు గారు సూపర్ హీరోగా తయారైపోయినాక, రంగారావు గారు పెద్ద క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయిపోయిన తర్వాత ఇట్లా వెళ్తున్న టైంలో చాలామంది చిన్న చిన్న వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళల్లో ఎవరు అంటే చిరంజీవి గారు.
అదే
చిరంజీవి గారు అప్పుడు జస్ట్ స్మాల్ ఆర్టిస్ట్ అనమాట. ఆయన చాలా కష్టపడి ఓ పెద్ద హీరో అవ్వాలని ఒక తపనతో ఆయన వచ్చారు. ఆయన వచ్చి అక్కడే ఉండేవారు.
ఆ విజయరాఘవ
రోడ్డు ఆ రిపబ్లిక్ గార్డెను అదే రూమ్లో ఉండేవారు.
అట్లాగా
రామారావు గారు ఎక్కడ ఉన్నారో అదే క్యాంపస్లో అదే రూమ్లోనే ఉండేవారు. అది కలిసి అంటే ఆయన కావాలని ఉన్నారా లేకపోతే ఉన్నారా వేరు, బట్ ఆ రూమ్లో ఉండేవారు. ఆ రూమ్లో ఉన్న విశేషం ఏంటో తెలియదు, ఆ ఇంట్లో ఉన్న మహిమ ఏంటో తెలియదు. కానీ
అందరూ అంటూ ఉండేవాళ్ళ ఇది అదృష్టం దీంట్లో ఉన్నవాళ్ళని?
చిరంజీవి గారు, హరిప్రసాద్, ఇంకొక ఆయన ఇంకో మనకి ఆయన పేరు ఇంకొక ఆర్టిస్ట్ పేరు నారాయణరావు గారు, వీళ్ళందరూ ఒకే రూమ్మేట్స్గా ఉండేవారు అప్పుడు.
ఓకే.
వీళ్ళు అట్లా ఫ్రెండ్షిప్తో చిరంజీవి గారు ఎక్కడికో వెళ్ళిపోయారు, మెగాస్టార్ అయిపోయారండి అది. సో ఆ బిల్డింగ్లో నుంచి వచ్చిన వాళ్ళ గురించి చెప్పాలంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. బట్ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు ఆ బిల్డింగ్ తీసేశారు తీసేశారు. ఇప్పుడు కాంప్లెక్స్ ఏదో చిన్నది ఏదో కట్టుతున్నారు, అది అట్లా ఉండేది. అది ఆ రిపబ్లిక్ గార్డెన్కి ఎదురుగుండానే కృష్ణ గారు ఉండేవారు.
ఉండేయండి మొత్తం ఆ క్యాంపస్లో ఎన్ని ఉండేవి అసలు?
ఆ క్యాంపస్లో నేను అనుకోవటం ఒక పది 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 పన్నెండు రూమ్స్ ఉంటాయి.
ఆహా, రూమ్స్ లాగానే.
రూమ్స్ లాగా చిన్న చిన్న లాడ్జ్ లాగా ఉంటుంది అది చూసేదానికి. బట్ ఆ లాడ్జ్ కాదు అది, బట్ పేయింగ్ గెస్ట్ అనుకోండి, అట్లాంటి టైపు. ఆ టైప్తో రెంట్ తీసుకునే వాళ్ళు ఇదన్నమాట.